అయితే చేపలు అన్ని లాగేశారు. ఆ చేపలు అయితే సేలింగ్ అని అంటారు అనమాట. చేపలు పట్టుకునే బుట్టి అనమాట. చూసారు ఎలా ఉంటుందో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం Vizag Colony నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరం అయితే వచ్చాం అనమాట. Vizag Colony అంటే మీకు తెలుసు కదా. అయితే Vizag Colony తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. మనం హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్స్ దేవరకొండ, దేవరకొండ నుంచి ఒక 30 కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట Vizag Colony. ఆ Vizag Colony నుంచి మనం అయితే ఒక దాదాపు ఒక 10 కిలోమీటర్ల దూరం అయితే వచ్చాం అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఆల్రెడీ Vizag Colony ట్రిప్ ఇదంతా సాగర్ డ్యాము ఇవన్నీ చూపించాం కదా మీకు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ సాగర్లోనే ఇదంతా ఈ సాగర్ డ్యామ్ వచ్చేసి అటు సైడ్ ఉంటుంది, మనకి ఇక్కడ కనిపించదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం Vizag Colony నుంచి 10 కిలోమీటర్ల దూరంలో వచ్చాము. ఈ దూరంలో ఏంటంటే వీళ్ళు చేపలు పట్టుకొని ఆ చేపలే వీళ్ళకి జీవనాధారం అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఏం చేద్దామంటే వీళ్ళు చేపలు ఎలా పడతారో, అసలు వలలు ఏం వలలు ఉంటాయి వీళ్ళ దగ్గర, ఏం చేపలు పడతాయి, పెద్ద చేపలా చిన్న చేపలా, అన్ని రకాల వలలు ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అంటే ఏంటి ఈడిపోలలో అవి అంటారు, కొంతమంది కొంటోళ్ళు అంటారు, కొంతమంది ఈడిపోలు అంటారు, కొంతమంది సీడోలు అంటారు, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి అనమాట. అవన్నీ వలలు చూపిస్తాము. నెక్స్ట్ వచ్చి చేపలు కూడా ఏమేం చేపలు పడతాయి చేపలు కూడా చూపిస్తాము. మీకు బ్యాక్గ్రౌండ్ లో చూస్తే కనిపిస్తా చూడండి, ఇది మొత్తం వాళ్ళ గుడిసెలు అవి అన్నమాట. వాళ్ళ గుడిసెలు కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాము. ఇటు సైడ్ చూస్తే చాలా దూరంలో వాళ్ళ గుడిసెలు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మొత్తానికైతే మనం వాళ్ళ చేపలు ఎలా పెడతారు అనేది మనం ప్రజెంట్ అయితే చూద్దాం. ఓకే, వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది వీడియో అయితే. ఖచ్చితంగా వీడియో కంటిన్యూ చేసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చిన్న చేపలు ఉన్నాయన్నమాట. ఈ చేపలు ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న పురుగుల్లా ఉన్నాయి చిన్న చేపలంతా. నెక్స్ట్ వచ్చేసి ఇవి జిలాబీలు అనమాట. ఇక్కడ చూసారు కదా చేపలు, ఇవి జిలాబీలు. అంటే మనం తినే జిలాబీలు కాదు, ఇవి వేరే జిలాబీలు అనమాట. ఈ చేప పేరే జిలాబీ. ఇది ఈ చేప అయితే ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా ఈ చేపలు ఏంటంటే ఈ ఎండబెట్టుకొని తింటారనమాట. ఇవి అంటే పచ్చివి కూడా తినొచ్చు, ఎండబెట్టుకొని కూడా తినొచ్చు అనమాట. పచ్చి వేయిగా అంటే వాళ్ళు తీసుకోగా ఉంటాయి కదా, అవి ఎండబెట్టుకుంటారు అనమాట. ఎండు చేపలు కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే Vizag Colony లోనే ఉంటారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళైతే ఫుడ్ మధ్యాహ్నానికి అండ్ సాయంత్రానికి తెచ్చుకుంటారు. తెచ్చుకొని వలలు ఉన్నాయి కదా, వలలు వేసుకుంటారు. ఎప్పుడు ఒక మధ్యాహ్నం 3:30 4కి అట్లా అయితే వలలు వేస్తారనమాట. వలలు వేసిన తర్వాత సాయంత్రం ఒక 6, 6:30కి ఫుడ్ తిని ఆ నైట్ మొత్తం పడుకొని ఉదయాన్నే వల్ల ఎత్తుకొని అయితే Vizag Colony వెళ్ళిపోతారనమాట. Vizag Colony అనేది కొంచెం ఊర్లో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ వస్తారనమాట. నెక్స్ట్ మార్నింగ్ సేమ్ ఇంకా సేమ్ డే మళ్ళీ సేమ్ మళ్ళీ అలాగే ప్రాసెస్ జరుపుతూ ఉంటారు అనమాట. చూసారు కదా, ఇందాకైతే మీకు ఎండు చేపలు చూపించాను కదా, ఆ ఎండు చేపలన్నీ అది అలాంటి వలలో పడతాయి అనమాట. అక్కడ ఆల్రెడీ ఆ వల లాగుతున్నారు అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా ఆ వల ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మన బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ వలలు లాగుతున్నారు కదా, ఇవే అనమాట వల. ఈ వల ఏంటంటే ఒక సీడో లాగా మనకి చిన్న చేపతో పాటు వచ్చేస్తాయి అనమాట. చిన్న పురుగులు లెక్క ఉంటాయి చూసారా, మీకు ఫస్ట్లో చూపించాను, సేమ్ అలాగే ఉంటాయి అనమాట. చిన్న చేపలు కూడా వచ్చేస్తాయి అనమాట. పెద్ద చేపలు, చిన్న చేపలు, అన్ని రకాల చేపలు కూడా వచ్చేస్తాయి అనమాట. ఆ వల ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి కొంచెం. ఫ్రెండ్స్, నిజంగా వీళ్ళ కష్టాలు చూస్తుంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు మార్నింగ్ ఎప్పుడు 9కి వేస్తే ఇప్పుడు 2 అయిందనమాట. 2 గంటల వరకు లాగుతూనే ఉన్నారనమాట. అంటే అంత చాలా వల అనమాట, చాలా దూరం నుంచి వేసుకొచ్చి లాగుతారనమాట. లాగితేనే చేపలు వస్తాయన్నమాట. అట్లా చూసారా, ఇంకా లాగుతూనే ఉన్నారు. ఆ ఎండలో పడి లాగడం చాలా కష్టం. వీళ్ళు చేపలు పట్టుకునే బుట్ట అనమాట. చూసారా ఎలా ఉందో, ఫైబర్ బుట్టది. ఇదంతా కూడా ఫైబర్తోనే చేస్తారనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఫ్రెండ్స్, మొత్తానికి అయితే 50% వల అయితే లాగేశారనమాట. ఇప్పుడు లాగేసినప్పుడు సగం చేపలు అయితే వచ్చేసాయి. ఇక్కడ చేపలు అయితే చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. చేపలు అయితే షేర్మన్ అంటారనమాట. చూడండి ఎట్లున్నాయో, బాగున్నాయి కదా. చిన్న పురుగులు లెక్క ఉన్నాయి చేపలు, చాలా చిన్నగా ఉన్నాయి. చూడండి ఎట్లున్నాయో. ఇంకా పెద్ద చేపలు కూడా వస్తాయేమో చూడాలి. ఓకే, మొత్తానికి అయితే వెయిట్ చేయండి, పక్కా వస్తాయి పెద్ద చేపలు కూడా. అన్నా అన్నా ఫ్రెండ్స్, చేప అయితే దొరికింది మనకి. దీన్ని వచ్చేసి పాంప్లెట్ అంటారు అనమాట. చూసారా ఎంత బాగుందా, ఇప్పుడే ఫ్రెష్గా చూసారా. దీన్ని వండుకొని తింటే మామూలు ఉండదు. ఇంకా ఎలాంటి చేపలు ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి. ఇంకా ఫైనల్గా వల అయితే మొత్తం లాగేశారు. ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అవుతుందంటే 3:30 అవుతుంది. చూసారా, మనకి 3:30 అంటే మార్నింగ్ 9 గంటల నుంచి ఇప్పటికి 3:30 అవుతుంది. చూడండి ఎంత టైం వరకు వీళ్ళు ఈ ఎండలో పడి లాగాలన్నమాట. చాలా కష్టం నిజంగా. అందుకే మీకు చాలా వీడియోలో నేను చెప్పుకుంటూ వస్తాను, రైతు కంటే ఎక్కువ కష్టం మత్స్యకారులకు ఉంటుందని చెప్పి. చాలా కష్టం, కానీ చేపలు పడ్డాయి. వీళ్ళు కష్టానికి ఫలితం అయితే దొరికిందని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళే చెప్పారు చేపలు అయితే ఈరోజు అన్ని రోజుల కంటే ఎక్కువ పడ్డాయని చెప్పి.
పోయింది.
దానికైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఎగురుతుందో పీత. ఇది మామూలు లేదు పీత, కెమెరాని పెట్టేసుకుందామని వస్తుంది. చూసారా దీంతోనే.
నిజంగా వాళ్ళ పడిన కష్టానికైతే ఈరోజు ఫలితం దొరికిందనే చెప్పాలి.
విలువైన చేపలు వచ్చాయి.
ఎందుకంటే వాళ్ళే చెప్పారు, దగ్గరికి ఒక వారం 10 రోజుల నుంచి అయితే చేపలు ఏ రోజు పడలేదు, ఈ రోజే చాలా ఎక్కువ చేపలు పడ్డాయని కూడా చెప్పారు. బహుశా మీకు చూపించడానికి కూడా మాకు అవకాశం దొరికింది, ఎందుకంటే ఇన్ని చేపలు పడ్డాయి కాబట్టి మాకు వీడియో కూడా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. అయితే వీళ్ళు వారం 10 రోజుల నుంచి వేస్తే అంటే రోజు సేమ్ కష్టం ఉంటుంది, అంటే చేపలు పడినా పడకపోయినా సేమ్ కష్టం ఉంటుంది. కానీ చేపలు ఈ రోజు అయితే పడ్డాయి కాబట్టి వాళ్ళు అయితే చాలా హ్యాపీ. ఏంటంటే చేపలు ఏంటంటే ఇప్పుడు మీకు చిన్న చేపలు అక్కడ చిన్న పురుగుల్లా కనిపిస్తున్నాయి చూసారా, చిన్న చేపలు, అది సేర్మన్ అంటారు. ఆ చేపలు ఎండబెట్టి అమ్మితే చాలా రేట్ ఎక్కువ అనమాట.
ఏమన్నా పని చేయవా
ఇక్కడ కొన్ని పెద్ద చేపలు కనిపిస్తున్నాయి కదా, ఇసుక దొందలు అంటారు అవి. అవి ఏంటంటే రేట్ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చూసారా కొన్ని చేపలు పారేస్తున్నారు, అంటే అవి ఇంకా పెద్ద ఎదగాలన్నమాట, పెద్ద చేపలు అవ్వాలి. ఇప్పుడు సేర్మన్ అనేది అంతే ఉంటుంది, కొంచెం పెద్ద ఎదుగుతుంది. అక్కడ కొన్ని చిన్న చిన్న రవ్వ పిల్లలు, చిన్న మోసి పిల్లలు, జిలాబీలు ఇలాంటివన్నీ వాళ్ళు పారేస్తారనమాట. అది.
ఫ్రెండ్స్, తెలుసు కదా మీకు రవ్వ బాగుంది కదా, ప్రాణంతో చేప. ఇందాక పాంప్లెట్ తీసుకున్నా, ఇప్పుడు వచ్చేసి రవ్వ. చిన్న చేపలు, ఇది కూడా చిన్న చేపే, ఇంకా దీనికన్నా పెద్ద చేపలు ఉంటాయి. ఇక్కడైతే మనకి అంతా చైర్మన్ అంటారు అనమాట. చైర్మన్ అది చేప మొత్తం, అది ఎంత చిన్న పురుగు లెక్క ఉంది కదా, అదంతా చైర్మన్ అనమాట. ఈ చైర్మన్తో పాటు ఈ ఏమంటారు అంటే ఇసుక దొందలు అంటారు ఇవి, ఇసుక దొందలు అంటారు ఇవి. చూసారు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా చిన్న చేపలు. ఇవే కాక పచ్చి చేపలు కూడా తినొచ్చు, ఇవి బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి ఎట్లుందో, చిన్న పురుగు లెక్క ఉంది, కనిపిస్తుందా? ఇది ఇట్లుంటది అనమాట, చిన్న పురుగు లెక్క. దీన్నే చైర్మన్ అంటారు అనమాట. అసలు దీన్ని ఎలా తింటారో కూడా అర్థం కాదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఒక వంకాయ కూరతో కానీ, నెక్స్ట్ బంగాళదుంప కూరతో కానీ ఇలాంటి కూరలతో తింటే అప్పుడు ఆ కూరలో వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అంటే ఇవి చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇవి ఎండబెట్టుకొని తింటేనే బాగుంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో అయిపోయిందనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే మంచి రీచ్ వచ్చేలాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.